Hi, welcome to View Point. Prakasam జిల్లాలో ఇరు పార్టీలకు కొన్ని నియోజకవర్గాలు కాస్త ఇబ్బందికరంగా మారాయని చెప్పాలి. ముఖ్యంగా ఒంగోలు, చీరాల, పర్చూరు నియోజకవర్గాలు కాస్త ఎవరిని నియమించాలి, సామాజిక వర్గ సమీకరణాలను అనుసరించి ఎవరికి సీట్ ఇవ్వాలనే అంశాలు కొంత ఇబ్బందికరంగా మారాయని చెప్పాలి. కొంతవరకు తెలుగుదేశం పార్టీ కాస్త బెటర్ పొజిషన్లో ఉందని చెప్పాలి. కానీ వైసీపీలో మాత్రం ఇప్పుడు కొంచెం ఇబ్బందికర వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఒంగోలులో చూసుకుంటే ఒంగోలులో దామచర్ల జనార్దన్కి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తూ ఉంది. కానీ అదే సమయంలో వైసీపీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయింది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి రకరకాల సమీకరణాలతోటి చెవిరెడ్డి రాకను వ్యతిరేకిస్తూ ఆయన ఏదైనా సంచలనమైన నిర్ణయం తీసుకుంటారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒకవేళ బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదైనా సంచలనమైన నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ ఎవరు అనే ఆలోచనలో వైసీపీ ఉంది. ఇకపోతే చీరాల విషయానికి వస్తే చీరాలలో ఇప్పటికే కరణం వెంకటేష్ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ కరణం వెంకటేష్కు ఇస్తారా అంటే మరి ఇద్దరు ముగ్గురు అక్కడ లైన్లో ఉన్నారు. ఆమంచి కృష్ణమోహన్ మాత్రం నాకు చీరాలే కావాలి అని ఆమంచి కృష్ణమోహన్ పట్టుబడుతున్నారు వైసీపీలో. అయితే ఆమంచి కృష్ణమోహన్ ఇప్పటికే పర్చూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆమంచి వర్సెస్ ఈ కరణంకి బాగా పెద్ద ఎత్తున ఫైట్ ఉందని మనం చెప్పుకోవాలి. ఒకవేళ కరణం వెంకటేష్కి ఇస్తే గనక ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ పరుచూరులో నేను పోటీ చేయను, డెఫినెట్గా నేను అవసరమైతే మా తమ్ముడికి అంటే ఆమంచి స్వాములకి సపోర్ట్ చేస్తూ అక్కడ జనసేన పార్టీకో తెలుగుదేశం పార్టీ తరపున అవసరమైతే ఆయనో ఆయన తమ్ముడు నిలబడాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నారన్న అంశం కనబడుతోంది. లేకపోతే అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా కొంత క్లమ్జీనెస్ ఉంది. బట్ చీరాలని జనసేనకి ఇస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా ఒక చర్చ నడుస్తోంది. చీరాల జనసేనకి ఇస్తే ఆమంచి స్వాములకి ఇచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇక పరుచూరు విషయానికి వస్తే మరింత క్లమ్జీగా ఉంది why YCP విషయంలో. తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ ఇక్కడ మాత్రం ఏలూరు సాంబశివరావుకి మళ్ళీ టికెట్ ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఏలూరు సాంబశివరావు గత రెండు సార్లు కూడా అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి కూడా ఆయన హ్యాట్రిక్ విజయం సాధిస్తారన్న నమ్మకం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉంది. కానీ ఇక్కడ వైసీపీ విషయంలో మాత్రం చాలా చాలా కన్ఫ్యూజన్ నెలకొంది. ఎందుకంటే ఆమంచి కృష్ణమోహన్ అక్కడ ఇన్ఛార్జ్ చేశారు, కానీ అక్కడ ఆయన నుంచి అక్కడి నుంచి ఆయన పోటీ చెయ్యను ససేమర అంటూ ఆయన ఉన్నారు. ఆయన కాకపోతే ఎవరు అంటే కమ్మ సామాజిక వర్గం నుంచి కొంతమంది పేర్లను విజయసాయిరెడ్డి గారు ప్రతిపాదిస్తున్నారు. కాదు కాపు సామాజిక వర్గంలో ఇవ్వాలని బొత్స సత్యనారాయణ పట్టుబడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పరుచూరు కాపులకే అని కృతనిశ్చయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే కాపుల్లో కొన్ని పరిశీలిస్తే పేర్లు ఆమంచి కృష్ణమోహన్ మొదటి వరుసలో ఉన్నారు. ఆమంచి కృష్ణమోహన్కి డెఫినెట్గా ఇక్కడ ఆయనకి పోటీ చేయటం ఆసక్తి లేదని ఆయన చెప్పేశాడు. ఆయన కాకపోతే మరొక మూడు పేర్లు వినపడుతున్నాయి. ఒకటేంటంటే మద్దిశెట్టి మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శిలో ఆయనకి టికెట్ నిరాకరించింది ycp. ఇప్పటికే మద్దిశెట్టి వేణుగోపాల్ని ఇక్కడ పర్చూరులో పోటీ చేయించాలని భావిస్తోంది. కానీ మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఇక్కడికి రావటానికి ససేమిరా నిరాకరిస్తున్నారు. ఆయన janasena పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందని స్పష్టంగా మనకు వార్తలు వస్తున్నాయి. సో మద్దిశెట్టి వేణుగోపాల్ ఒకవేళ జనసేనలోకి వెళ్తే ఆయన బహుశా వైసీపీలో ఆయనకు అవకాశం లేనట్టే. ఇకపోతే కంది రవిశంకర్ కంది రవిశంకర్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. ఈయన కిలారి రోశయ్యకి సంబంధించి ఆయన బంధుత్వం ఉంది ఆయనకి. సో ఆయన పేరు కూడా ప్రధానంగా అక్కడ వినిపిస్తోంది. అయితే ఆయన నాన్ లోకల్ కాబట్టి కంది రవిశంకర్కి అక్కడ శ్రేణులు ఆయనకు కలిసి పనిచేసే అవకాశం లేనట్టుగా మనకు తెలుస్తోంది. ఇకపోతే లింగిశెట్టి రామాంజనేయులు అని మరో పేరు తెర మీదకి అనూహ్యంగా వచ్చింది. ఈయన లింగిశెట్టి రామాంజనేయులు ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐగా ఉంటూ ycp ఎన్ఆర్ఐలో విస్తృతమైన కార్యక్రమాలు నిర్వహించారు. పైగా ఆయన స్థానికుడు, పరుచూరులో నలభై ఏళ్లుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉన్నది. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారి హయాం నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కొంతకాలం ఉన్నారు, తర్వాత ఇప్పుడు వైసీపీలో రాజకీయం చేస్తూ ఉన్నారు. లింగిశెట్టి రామాంజనేయులకి ఇక్కడ కలిసి వచ్చే అంశాలు ఏంటంటే, ఒకటి స్థానికత, రెండు నలభై ఏళ్లుగా రాజకీయంగా ఉన్న కుటుంబం, మూడు తెలుగుదేశం పార్టీతో పార్టీ శ్రేణులతో కూడా సత్సంబంధాలు కలిగిన సామాజిక వర్గం, అలాగే సత్సంబంధాలు కలిగిన కుటుంబం, అలాగే సామాజిక వర్గ పరంగా కాపులు కావటం. ఈ నాలుగు ఆస్పెక్ట్స్ లింగిశెట్టి రామాంజనేయులకి కలిసి వస్తున్నాయి. ముఖ్యంగా బొత్స ఆశీస్సులు ఈయనకు మెండుగా ఉండడంతో బొత్స పట్టుబడుతున్నారు ఈయన కోసం అని చెప్పి కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అయితే లింగిశెట్టి రామాంజనేయులు అక్కడ కనుక పోటీ చేస్తే ycp ఆలోచన ఏంటంటే, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఉన్నాయి. సామాజిక వర్గాల సమా సమీకరణాల పరంగా చూస్తే అక్కడ అత్యధిక ఓట్లు కమ్మ ఓట్లు నలభై వేలు ఉండగా కాపు ఓట్లు ఇరవై ఐదు వేలు, తర్వాత రెడ్డి ఓట్లు పదహారు వేలు ఉన్నాయి. అలాగే దళితుల ఓట్లు కూడా పెద్ద స్థాయిలో ఉన్నాయి, దాదాపు ముప్పై ఐదు నలభై వేల దళితుల ఓట్లు అక్కడ ఉండడంతో ఇది దీన్ని క్యాష్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కాపుల్లో చీలిక తేవాలి. అందుకే కాపుల పట్ల మొగ్గు చూపుతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. కాపుల్లో ఒకవేళ చీలిక వస్తే ఇటు కాపులు, రెడ్లు, ఎస్సీలు కలిసి పనిచేస్తే కనుక లింగిశెట్టి రామాంజనేయులకు విజయం సాధ్యమవుతుందన్న ఒక సమీకరణాలు అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే మరోవైపు రెండుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా పనిచేయడంతో ఏలూరి సాంబశివరావు కూడా అక్కడ కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని చెప్పొచ్చు. సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతనాలు అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేకి సంబంధించి రెండుసార్లు పదేళ్లుగా ఉన్నాడు కాబట్టి స్థానికంగా వచ్చే వ్యతిరేకత ఒకటి ఉంటుంది. సో దానివల్ల ఆయన కొంత అది మైనస్ అని చెప్పినా మిగతాయి కొంత ప్లస్లు ఉన్నాయి. బట్ ఆ మైనస్ను కూడా ప్లస్ చేసుకుని లింగిశెట్టి రామాంజనేయులు అయితే అక్కడ విజయం సాధించగలడన్న సమీకరణాన్ని బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఉంచుతున్నట్టు కనబడుతోంది. సో అదే జరిగితే కనుక లింగిశెట్టి రామాంజనేయులు అనే పేరు ఒక ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐగా ఉంటూ విస్తృత సేవలు చేసిన ఆయన పేరు తెర మీదకి అనూహ్యంగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఏదేమైనా ఇక్కడ కొంతవరకు వైసీపీకి ప్రకాశం జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు కొంత పంటి కింద రాయిలా నలక్కుండా ఉన్నాయని చెప్పాలి. సో మరి ఒంగోలులో ఏం చేస్తుంది, చీరాల్లో ఏం చేస్తుంది, ఇటు పరుచూరులో ఏం చేస్తుంది? ఇప్పటికే ఆదిమూలపు సురేష్ని ఎర్రగొండపాలెం నుంచి కొండెప్పికి మార్చింది. సో ఈ రకంగా ఒక భిన్నమైన సమీకరణ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీ క్యాండిడేట్గా చేయాలని ప్రయత్నం చేస్తోంది. సో ఈ ఈ ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డి అలగడం, ఈ రకంగా ycp లో అలజడి ఎక్కువగా కనపడుతుంది. tdp లో కొంత కాస్త ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పటికీ ycp లో మాత్రం అలజడి ఎక్కువగా కనపడుతుండడం ఇక్కడ కాస్త ఇబ్బందికరమైన అంశంగా చెప్పుకోవాలి. ఏదేమైనా కొత్త అభ్యర్థి పరుచూరు తెర మీద కొత్త అభ్యర్థి లింగిశెట్టి రామాంజనేయులు వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతోంది.